ఒక ఇంట్రెస్టింగ్ వార్త చెప్పుకుందాం. కారడవిలో కలప కోవెలట. ఇది మొత్తం కట్టెతోటి చేసింది చూడు గుడి. గుడి మొత్తం కట్టెతోటి కట్టిందేనట, ఒక్క చెట్టు కూడా కొట్టకుండాట. గిన్ని కట్టెలతోటి కట్టిరు, ఒక్క చెట్టు కూడా ఎట్లా కొట్టలేదు చూద్దాం దాని సంగతి. ఆదిలాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని వాయిపేట్ మారుమూలపు అటవీ ప్రాంతం. అక్కడ ఆదివాసులు శతాబ్ద కాలంగా మహంకాళి ఆరాధకులు. ఇటీవల అణువణువు కలపతో అద్భుతంగా అమ్మవారి ఆలయాన్ని నిర్మించి తమ భక్తిని చాటుకున్నారు. ఇందుకోసం ఒక్క చెట్టును కొట్టకపోవడం విశేషం. గతంలో ఇక్కడ చిన్న పూరి గుడిసెలో మహంకాళి మందిరం ఉండేది. కొన్నేళ్ల క్రితం గ్రామస్తుడు కిలక శంభు నేపాల్ వెళ్ళిన సమయంలో అక్కడ ఓ కలప ఆలయాన్ని చూసి తమ గ్రామంలోనూ అదే తరహాలో నిర్మించాలని భావించారు. 2023లో గ్రామస్తుల సహకారంతో వాయిపేటలో మందిర నిర్మాణాన్ని తలపెట్టారు. 26 స్తంభాలు, గోపురం, గర్భగుడి, ప్రధాన ద్వారం, గోడలన్నీ కలపతోనే రూపొందించారు. కర్రలన్నింటిపైన ఆదివాసీ ఆరాధ్య పశుపక్ష్యాదుల దేవతామూర్తుల చిత్రాలను చెక్కారు. స్థానిక వటరంగులే అన్నింటినీ తయారు చేశారు. ఒక్క చెట్టును కొట్టలేదని, వర్షాలకు నేలవాలిన వృక్షాలను పోగు చేసి నిర్మించామని కిలక శంభు తెలిపారు. నిజంగా చూసిరా, ప్రకృతి ప్రసాదించిన ఆ చెట్లతోటి నిర్మాణం చేయబడ్డారు. చాలా అద్భుతంగా కనబడుతుంది. నిజంగా ఏదో కాస్ట్ చెట్లు తీసుకొచ్చినట్టు కనబడుతుంది. చాలా అద్భుతంగా కట్టారు ఇదైతే.